అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి, వాటికి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులు ఎవరు అని మనలో చాలామందికి అయితే తెలియదు. సో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎమ్మెల్యేల వివరాలు అయితే చూద్దాం. ఏ నియోజకవర్గం నుండి ఎవరు ఏ పార్టీ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా శాసనసభ్యుల జాబితా ఒకసారి చూద్దాం. ఆర్మూర్ పైడి రాకేష్ రెడ్డి బీజేపీ పార్టీ నుండి ఎన్నికయ్యారు. బోధన్ పి సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. జుక్కల్ తోట లక్ష్మీ కాంతారావు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. బాన్సువాడ పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికై కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. ఎల్లారెడ్డి మదన్ మోహన్ రావు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. కామారెడ్డి వెంకటరమణారెడ్డి బీజేపీ పార్టీ నుండి ఎన్నికయ్యారు. నిజామాబాద్ అర్బన్ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా బీజేపీ పార్టీ నుండి ఎన్నికయ్యారు. నిజామాబాద్ రూరల్ రేకులపల్లి భూపతి రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. బాల్కొండ వేముల ప్రశాంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.